హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇదిగో నేను బిర్యానీ తీసుకుందామని మల్కాజ్గిరి సర్కిల్లో సికింద్రాబాద్కి దగ్గరే అండి అది, అక్కడికి వెళ్ళాను. బాగుంది. అప్పుడే హండీ దిగింది. అంతకుముందే మధ్యాహ్నం పన్నెండింటి నుంచి నైట్ ట్వెల్వ్ వరకు ఉంటుందంట ఈ biryanipoint అనేది. నాలుగు హండీలు అయిపోయినాయి. మాకు దొరుకుతుంది అనుకున్నాం బిర్యానీ, కానీ వేరే వాళ్ళు వచ్చి పెద్ద ఆర్డర్ తీసుకొని వెళ్ళారు. సో అందుకే వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇక అప్పుడే గంజు దించిల్లు, బిర్యానీ హండి పట్టుకొచ్చిల్లు. ఇక అందులోకెళ్ళి మేము వేడి వేడిది బిర్యానీ ప్యాకెట్లు రెండు తెచ్చుకున్నాము. నైట్ లెవెన్కి తెచ్చుకున్నాం మేము. అయితే నాకు తెలుసు అక్కడ బిర్యానీ బాగుంటుందని, బట్ ఫస్ట్ టైము టేస్ట్ చేసినాము. మరీ స్పైస్ లేదు, లెస్ స్పైస్ లేదు, మంచిగా ఉందండి. మీరు కూడా ఎప్పుడైనా ఎవరైనా బిర్యానీ తినాలి అని అనుకుంటే వెళ్ళి తీసుకొచ్చుకోండి మల్కాజ్గిరి. నేను వీడియో ఇంకొకటి కూడా పెట్టాను, రెండు రకాలుగా పెట్టాను వీడియో, చూసుకోండి. అది సికింద్రాబాద్కి దగ్గరలో ఉంటుందండి. దీని బ్రాంచ్, దీని మెయిన్ బ్రాంచ్ వెస్ట్ మారేడుపల్లి, అక్కడ నుంచి ఇక్కడికి తీసుకొస్తారు అన్నట్టు. సో ఇంకెక్కడెక్కడ ఉన్నాయో బ్రాంచెస్ నాకు ఐడియా లేదు, బట్ ఆ మల్కాజ్గిరిలో మాత్రం ఇగో ఇది కథ. మీకు ఎవరికైనా తినాలనిపిస్తే వెళ్ళండి, టేస్ట్ చేయండి. ఓకేనా, బాయ్.